తూర్పుగోదావరి జిల్లా ధవలేశ్వరం గ్రామంలో అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి, స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ముత్యాల పోసి కుమార్ సత్య దంపతుల ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజమండ్రి rural MPDO D Srinivas, Dhavaleswaram police station SI Kranthi Kumar హాజరై కేక్ కట్ చేసి దివ్యాంగ సంఘం నాయకులకు తినిపించారు. మాజీ ఎంపీటీసీ ఆనందరావు మాట్లాడుతూ స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పోసి కుమార్ కు గౌరవ డాక్టరేట్ లభించడం ధవలేశ్వరం గ్రామానికి ఎంతో గర్వకారణమని తెలిపారు. దివ్యాంగుల హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఖండవిల్లి భరత్ కుమార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడు పలివెల రాజు, దివ్యాంగుల హక్కుల వేదిక ఎంప్లాయీస్ చైర్మన్ సూరంపూడి మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ ఆఫీస్ కానీ, ఇటు మా ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, అటు పొలిటికల్గా కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ గారితో కానీ కూర్చొని వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కల్పించి నిరంతరం కృషి చేస్తుంటాడు. ఈరోజు భవిత సందర్భంగా ఇద్దరు ముగ్గురు ట్రైసైకిల్స్ ఇవ్వటం, అది మా చేతుల మీద ఇవ్వటం మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంకా ఇటువంటి ప్రభుత్వం ద్వారా కావాల్సిన సౌకర్యాలు కానీ, ప్రభుత్వం ద్వారా కావాల్సిన వస్తువులు కానీ, అలానే పర్సనల్గా కూడా కావాల్సిన ఉన్నా సరే కుమార్కి అందుబాటులో ఉంటాం. సో
వచ్చేసిన మన ఎంపీడీఓ గారికి, ఇక స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ ఆర్గనైజింగ్ పోసిబాబు గారికి, ఆనంద్ గారికి, మిగతా పెద్దలందరికీ, దివ్యాంగులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం చేసిన పోసిబాబుని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
పోసుకుమార్ గురించి రెండు ముక్కలు చెప్పాల్సింది ఏంటంటే, మా ధవళేశ్వరం గ్రామంలో ఏకైక డాక్టరేట్ సంపాదించున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పోసుకుమార్ అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అతను ఏ పార్టీ అయినా ఏదైనా అందరూ వాడు అందరికీ సేవ చేయడంలో ముందుంటాడు ఎంపీ వారు చెప్పినట్టుగానే. అలాగే ఇంకా విభిన్న సేవలు చేయాలి.
వికలాంగుల హక్కుల వేదిక స్ఫూర్తి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రూరల్ ఎంపీడీఓ శ్రీనివాస్ గారికి, అలాగే మా గ్రామ ఎస్ఐ గారికి, గ్రామ పెద్దలు ఆళ్ళ ఆనందరావు గారికి, అలాగే జ్యోతిర్మయ వికలాంగుల సంఘం శివ గారికి, అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి భరత్ కుమార్ గారికి, ఇలా ముఖ్య నాయకులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి.